Vrushabha rasi వారికి చంద్రాష్టమం జనవరి నుండి మార్చి వరకు చెప్పడం జరుగుతుంది. జనవరి తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల నుండి పదకొండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు పదకొండు గంటల ఐదు నిమిషాల రాత్రి వరకు. మరియు ఫిబ్రవరి నెల ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగు ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల ఉదయం నుండి ఎనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు పది గంటల నాలుగు నిమిషాల ఉదయం వరకు. మార్చిలో రెండుసారి వస్తుంది చంద్రాష్టమం వృషభ రాశి వారికి. నాలుగో తారీఖున మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషాల మధ్యాహ్నం నుండి ఆరు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల రాత్రి వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ యొక్క సమయంలో మార్చిలో మళ్ళీ రెండవసారి వస్తుంది. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు పది గంటల యాభై ఆరు నిమిషాల రాత్రి నుండి మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ సమయంలో వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, ఎవరికైనా సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త, వ్యవహారాలు చేసేటప్పుడు జాగ్రత్త, పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త, ఏ విధమైనటువంటి కొత్త నిర్ణయాలు తీసుకోకండి. ఇంకనూ ఏదైనా డౌట్స్ ఉంటే ఈ యొక్క ద్వాదశ రాశి వారిలో మా ఈ కింది నెంబర్కి మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth ఇవన్నీ కూడాను టైప్ చేసి మాకు వాట్సాప్ చేయండి. ఈ చంద్రాష్టమం కాలంలో అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం తిరుపతిలో స్వామివారికి వచ్చి పద్దెనిమిది ప్రదక్షిణాలు ఎవరైతే చేసుకుంటారో సకల దోషాలు తొలగి ఆనందంగా ఉంటారు. విజయోస్తు. వందే మాతరం, వందే మాతరం. మీకు చంద్రమౌళి వెంకటేష్ శర్మ గురుస్వామి శరణమయ్యప్ప.